But by 1997, after spending 11 years underground and in the forest, Sitaka was disillusioned with the path she chose and she decided to join the mainstream. She then started pursuing education and secured a degree in law while working in an integrated tribal development agency. While practicing as a lawyer in the Warangal court, she found a calling in offering legal assistance to the poor and needy, especially tribals who face harassment from the police stepping up her plan to serve the weaker sections, she took the plunge into politics in 2004 through telugu desam party. even as her polit political life flourished, sitaka did not quit her pursuit of education. in 2022, she completed a phd in political science from osmania university. her thesis was on social exclusion and deprivation of migrant tribes of erstwhile andhra pradesh state, a case study of gottikoya tribes in varangal and kambam districts. During the depressing COVID-19 pandemic, she was seen traversing the forest on foot to bring food and groceries to the people of villages in her constituency. Her main aim as a political leader is to tackle the menace of growing unemployment and to provide jobs in both public and private sectors. The sounds of her contributions are still echoed in the Maluku constituency. Sitaka is a common woman who understood the problems of people around her at a young age and rebelled against injustice. From being a fierce social activist seeking justice to a lawyer fighting for justice, and now a politician and a cabinet minister who is ready to serve our people the very much deserved justice. She has truly been an inspiration to each and every woman at every stage of her life. Don't you agree? Without further ado, let's welcome Ms. Anasuya Dansari on the stage. Ma'am, please grace us with your insightful words and enlighten us with your wisdom. అందరూ బాగున్నారా గుడ్ ఈవినింగ్ టు ఆల్ ఎలా ఉన్నారు ఈరోజు ఎన్టీఆర్ ట్రస్ట్ తరఫున మరి ఏదైతే ఉమెన్ డిగ్రీ కాలేజ్ సెలబ్రేషన్స్ యాన్యువల్ డేకు నన్ను ఇక్కడికి ఇన్వైట్ చేసినటువంటి ఎన్టీఆర్ ట్రస్ట్ మోడల్ స్కూల్ అదేవిధంగా మేనేజింగ్ ట్రస్ట్ మేడం శ్రీ నారా భువనేశ్వరి మేడం గారికి మరి అదేవిధంగా రెస్పెక్టెడ్ సాంబశివరావు గారికి రెస్పెక్టెడ్ వెంకటేశ్వర్లు గారికి రెస్పెక్టెడ్ రాజేందర్ కుమార్ గారికి గోపి గారికి రెస్పెక్టెడ్ రాము గారికి రెస్పెక్టెడ్ జోజిరెడ్డి గారికి సార్ వెంకటేశ్వరరావు గారి వేదిక ఉన్నటువంటి పెద్దలందరికీ స్టాఫ్ అందరికీ అదేవిధంగా స్టూడెంట్స్కి అందరికీ పేరు పేరున శుభాకాంక్షలను తెలియజేస్తూ ఉన్నాను మీడియా సోదరులకు ఇక్కడ చదువుకున్నటువంటి ప్రతి విద్యార్థికి ఎన్టీఆర్ ట్రస్ట్ స్కూల్లో మోడల్ స్కూల్లో పనిచేస్తున్నటువంటి స్టాఫ్ అందరికీ కూడా పేరు పేరున శుభాకాంక్షలు ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను ఎన్టీ రామారావు గారి పేరుతో మరి గౌరవనీయులు పెద్దలు మాజీ సీఎం శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు అదేవిధంగా మేడం భువనేశ్వరమ్మ గారు రాజకీయాలు కాదు పిల్లల యొక్క భవిష్యత్తు బాగుండాలంటే ఒక మోడల్గా మరి ఒక స్కూల్ను తీర్చిదిద్దడం కోసం గత ఇరవై సంవత్సరాల క్రితం నెలకొల్పినటువంటి స్కూలు అంచెలంచెలుగా ఎదుగుతూ వేలాది మంది జీవితాలకు వేలాది మంది విద్యార్థులకు ఫ్యూచర్నిచ్చినటువంటి భవిష్యత్తునిచ్చినటువంటి మానవ వనరులుగా ఈ దేశానికి ఉపయోగపడేటువంటి శక్తిని ఇచ్చే విధంగా ఇక్కడ ఒక గొప్ప స్కూల్ను ఏర్పాటు చేసినందుకు వారిద్దరికి కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు నమస్కారాలను తెలియజేస్తా ఉన్నాను ఆ రోజు రాజకీయాలలో గౌరవనీయులు సర్గియ ఎన్టీ రామారావు గారు తెలుగుదేశం పార్టీని స్థాపించి లక్షలాది మంది సామాన్యులకు రాజకీయ జీవితం ఇస్తే ఆ పార్టీ నడుపుతున్నప్పుడు చంద్రబాబు నాయుడు గారి ద్వారా రెండు వేల నాలుగులో మరి నేను కూడా ఒక పొలిటికల్ కెరీర్ అప్పుడు నాది స్టార్ట్ అయింది రెండు వేల టూ థౌజండ్ ఫోర్లో ఇక్కడ అక్కడ చూస్తే ఒక దిక్కు రాజకీయ స్కూల్లాగా రాజకీయ పార్టీ ఉంటే తెలుగుదేశం పార్టీ మరొక వైపు ఈ దేశాన్ని అర్థం చేసుకొని ఎంతోమంది జీవితాలకు మంచి సేవకులుగా ఉండడం కోసం మంచి విద్యా బుద్ధులు కూడా ఉండాలన్నటువంటి లక్ష్యంతో ఈరోజు ఎన్టీఆర్ ట్రస్ట్ స్కూల్ నడవడం కూడా చాలా గొప్ప విషయము ముఖ్యంగా ఈ స్కూల్తో నాకు ఇరవై సంవత్సరాల నుంచి కూడా అనుబంధం ఉంది నా యొక్క రాజకీయ జీవితం ఈ తెలుగుదేశం పార్టీలో స్టార్ స్టార్ట్ అయినప్పటి నుంచి వివిధ సందర్భాలలో ఈ స్కూల్కి వచ్చినటువంటి నేపథ్యం కూడా ఉంది సేమ్ టైంలో ఎంతోమంది పిల్లలను తల్లిదండ్రులు లేనటువంటి పిల్లలు లేదా పేద పిల్లలు ఇతర కారణాల చేత తండ్రులు చంపబడితే ఆ పిల్లలకి ఇక్కడ ఆశ్రయం కల్పించడం కోసం నేను కూడా చాలా సందర్భాల్లో మరిక్కన్నటువంటి ప్రిన్సిపాల్స్ కావచ్చు అదేవిధంగా చంద్రబాబు నాయుడు గారి యొక్క సహకారంతో చాలా మందిని ఈ స్కూల్లో చేర్పించడం జరిగింది నా పొలిటికల్ కెరీర్ ఇక్కడ తెలుగుదేశం పార్టీలో స్టార్ట్ అయితే మా కుటుంబం నుంచి కూడా ఒక అబ్బాయి ఇందులో చదువుకొని ఈరోజు జార్ఖండ్ రాంచి యూనివర్సిటీలో మరి ఇంజనీరింగ్గా ఇంజనీర్ స్టూడెంట్గా చదువుతున్నటువంటి పరిస్థితి సో అట్లాంటి వేలాది మంది పిల్లలకు పేద పిల్లలకు ట్రైబల్ దళిత్ బీసీ ఎనీ క్యాస్ట్ కానీ అందరికీ ఎవరైతే పూరెస్ట్ పూర్ ఉన్నారో ఎవరికైతే నీడి ఉందో ఎడ్యుకేషన్ అందుకోలేనటువంటి వాళ్లకు బయట ఇక్కడ ఒక గొప్ప అవకాశం మరి మేడం భువనేశ్వరమ్మ గారికి ప్రత్యేక ధన్యవాదాలు అదేవిధంగా గౌరవనీయులు చంద్రబాబు నాయుడు గారికి ప్రత్యేక వందనాలు తెలియజేస్తూ ఉన్నాను అన్ని దానాల్లో కన్నా గొప్పది విద్యాదానం అంటాం విద్య అనేది ఎవరు మన నుంచి లాక్కోరు నేను కూడా కోల్పోయింది ఎడ్యుకేషన్ చిన్నతనంలోనే ఉద్యమంలోకి వెళ్ళినాము కానీ బయటకు వచ్చిన తర్వాత ఏదైతే ఉండాలో అది కావాలని మళ్ళీ చదువు వైపు వచ్చిన చదువుతూ లాయర్గా ఏ కోర్టునైతే నేను ఒక నక్సలైట్ కేసులలో క్లయింట్గా ఎక్యూజుడ్గా నిలబడ్డానో అదే కోర్టులో ఆఫ్టర్ ఫైవ్ ఇయర్స్ బ్లాక్ కోట్ వేసుకొని లాయర్గా కూడా నిలబడడం జరిగింది ఆ సమయంలోనే ఆ టైంలో నాకు గౌరవనీయులు చంద్రబాబు నాయుడు గారు పొలిటికల్ లైఫ్ ఇవ్వడం జరిగింది ఆ పొలిటికల్ లైఫ్ అనేది అక్కడి నుంచి స్టార్ట్ అవ్వడం జరిగింది నేను నా ఉద్దేశం పొలిటికల్ అంటే పాలిటిక్స్ అంటే డిక్టేటర్షిప్ కాదు డామినేషన్ కాదు దోచుకోవడం దాచుకోవడం కాదు ఇట్ ఇస్ ఏ సర్వీస్ సర్వీస్ టు పీపుల్ అనే కాన్సెప్ట్ తోటి ఎమ్మెల్యేగా ఉన్నా మంత్రిగా ఉన్నా ఓడిపోయినా గెలిచినా ముఖ్యంగా పబ్లిక్తో ఉండాలనేటువంటి కాన్సెప్ట్ తోటి పనిచేస్తున్న కాబట్టి ఈరోజు ఇక్కడికి మీరు ఈ గౌరవం నాకు ఇవ్వడానికి కారణం మీరు నా యొక్క ప్రొఫైల్ కూడా చూపించారు అంటే నేను చేస్తున్నటువంటి సేవకు ఒక గుర్తింపుగా మీరు ఈరోజు నన్ను ఇక్కడికి పిలిచినని నేను భావిస్తా ఉన్నా ఏజ్ మినిస్టర్ కాబట్టి పిలిచిన నేను అనుకోవడం లేదు ఎందుకంటే నా లైఫ్ను కొంచెం మేడం గారు తర్వాత ఇతర పెద్దలు కూడా చాలా చెప్పడం జరిగింది అందుకనే రాజకీయాలలో చాలామంది ఉంటాము కానీ ఆ రాజకీయాలు ఎవరికి ఉపయోగపడాలి ఎవరి కోసం మనం పని చేయాలని రాజకీయాల్లోకి వస్తామో అది కరెక్ట్ కరెక్ట్గా మరి పూర్తి చేస్తున్నామా లేదా అనేది కూడా చాలా ఇంపార్టెంట్ సో ఇక్కడ స్టూడెంట్స్కి నేను ఒకటే చెప్ చెప్పదలుచుకున్నా మేడం కూడా ఉమెన్ లీడర్స్ సంబంధించినటువంటి విషయాలు చాలా చెప్పారు చిన్నతనంలో తల్లిదండ్రులు ఉంటారు యంగ్ ఏజ్లో హస్బెండ్ ఉంటారు ఓల్డ్ ఏజ్లో మరి పిల్లలతో ఉంటాం కానీ ఈ ఆల్ టైమ్స్లో ఉండేది ఓన్లీ నాలెడ్జ్ ఎడ్యుకేషన్ ఎవరు కూడా లాక్కొనిది ఉన్నంత వరకు మనతో ఉండేది మనం లక్షలాది మందికి పంచగలిగేది ఓన్లీ మన నాలెడ్జ్ను మన యొక్క జ్ఞానాన్ని పంచగలుగుతాం అంతే తప్ప అది ఎవరు కూడా మన నుంచి లాక్కోలేరు కాబట్టి చదివేటువంటి స్టూడెంట్స్ కూడా ఖచ్చితంగా ఒక బుక్ టు ఆన్సర్ లా కాకుండా సోషల్ నాలెడ్జ్ కూడా కరెంట్ అఫైర్స్ కానీ సోషల్ నాలెడ్జ్ కానీ అదేవిధంగా బిహేవియర్ కానీ పెద్దలను గౌరవించడం కానీ ఇతరులను రెస్పెక్ట్ చేయడం కానీ ఇతరుల సమస్యలను అర్థం చేసుకోవడం కానీ దీంట్లో ఇది కూడా ఒక గొప్ప నాలెడ్జ్ అది అది ఏం లేకుండా ఓన్లీ హండ్రెడ్కి హండ్రెడ్ మార్క్స్ వచ్చినా కూడా ఎదుటి వాళ్ళని మీరు రెస్పెక్ట్ చేయలేనప్పుడు ఎదుటి వాళ్ళ యొక్క హెల్ప్ మనం తీసుకొని వాళ్ళకు గౌరవించలేనప్పుడు మనకున్న నాలెడ్జ్ ఎందుకు పనికిరాదు మనం వచ్చినటువంటి మార్క్స్ కూడా అది దేనికి పనికిరాదు కాబట్టి ఖచ్చితంగా సొసైటీలో జరిగే అటువంటి మంచి చెడులను మనం రిసీవ్ చేసుకొని వాటికి ఒక సొల్యూషన్ చూపించే స్థాయిలో ఈనాటి విద్యార్థులు ఎదగాల్సిన అవసరం ఉంది అదేవిధంగా అది పొలిటికల్లోకి వచ్చినా స్టూడెంట్గా ఉన్నా ఎక్కడ ఏ ఉద్యోగం చేసినా ఖచ్చితంగా మన జీవితం మన లైఫ్ ఏమంటారు బర్త్ టు డెత్ మధ్య ఉన్నటువంటి ఈ కాలాన్ని ఎవరి కోసం చేస్తున్నాం ఎందుకోసం చేస్తున్నాం ఇప్పుడు మహనీయుడు గౌరవ స్వర్గీయ ఎన్టీ రామారావు గారి గురించి మేడం స్కూల్ నడుపుతున్నారు వారి పేరులో అనేక మంది వారి నీడలో లక్షలాది మంది లీడర్స్ తయారైనరు ఎంతోమందికి పేదలకు సహాయం చేసినటువంటి వారి పేరుతో ఇక్కడ ఆ గుర్తింపు ఇంకా లక్షలాది మంది గుండెల్లో ఆ పేరు ఉంటుంది ఎందుకంటే వారు చేసినటువంటి సేవ వారు చేసినటువంటి మంచి కాబట్టి దాన్ని గుర్తుపెట్టుకొని ప్రతి ఒక్క స్టూడెంట్ మన లైఫ్ కొంతమంది కన్నా ఉపయోగపడాలి మన మనం నేర్చుకున్నది వంద మంది కన్నా మళ్ళీ పంచాలి అందుకనే నేను అనుకుంటా నేను చిన్నతనంలో విప్లవకారులాగా అవుతానని నేను అనుకోలేదు కానీ అక్కడికి వెళ్ళిన తర్వాత మళ్ళీ అక్కడి నుంచి నేను స్టూడెంట్ అవుతాను కూడా అనుకోలేదు స్టూడెంట్ నుంచి నేను లాయర్గా అవుతానని అనుకోలేదు లాయర్గా ఉన్నప్పుడు పాలిటిక్స్లోకి వస్తాను అనుకోలేదు పాలిటిక్స్లో ఉన్నప్పుడు మరి ఎంఏ అంటే ఎమ్మెల్యేగా అవుతాను అనుకోలేదు ఎమ్మెల్యే ఉంటూ కూడా పిహెచ్డీ చేస్తానని అనుకోలేదు కానీ పిహెచ్డీ కంప్లీట్ అయిన తర్వాత నేను ఒకటే అనుకున్నా నేను నేర్చుకున్న ప్రతిదీ కూడా తిరిగి ప్రజలకు ఇవ్వాలి ప్రజలకు పంచాలి లైఫ్ లాంగ్ ఒక సేవకురాలిగా పనిచేయాలి అని పని చేయడమే నా అంతిమ లక్ష్యంగా ప్రజలకు అందుబాటులో ఉండి వీలైనంత వరకు సర్వీస్ చేయడమే లక్ష్యంగా పనిచేస్తున్నాం ఇప్పుడు కూడా స్టిల్ ఐ ఐఎమ్ స్టూడెంట్ ఎల్ఎల్ఎం స్టూడెంట్గా ఉస్మానియా యూనివర్సిటీలో నేను ఎల్ఎల్ఎం స్టూడెంట్గా ఉన్నా ఇప్పుడు కూడా సో స్టడీస్ అనేది కానీ నాలెడ్జ్ అనేది కానీ సర్వీస్ అనేది కానీ ఎన్లెస్ అది ఇంతటితో ఆపుదాము అనడానికి లేదు అది లిమిటేషన్ లేదు కాబట్టి మన శక్తి కొద్దీ మనకెంత వీలైతే అంత మనం తీసుకెళ్ళేట పోయేటప్పుడు ఏది రాదు మనతోటి మనం జస్ట్ చేసినటువంటి సేవ పంచినటువంటి జ్ఞానము విజ్ఞానము ఇవి మాత్రమే మిగులుతాయి మనం ఎంత గొప్ప తిండి తిన్నాము ఎంత గొప్పగా అంటే ఇంట్లలో ఉన్నాము ఎంత గొప్ప ఏమంటారు కాస్ట్లీ లైఫ్ అనుభవించినమనేది అనేది ఎవరు చూడరు ఎన్ని వేల మందికి తోడుగా ఉన్నాం ఎన్ని లక్షల మంది కష్టాలలో మనం భాగం పంచుకున్నాం ఎంత పేదరికాన్ని మనం తగ్గించి వాళ్ళ జీవితంలో మనం హెల్ప్గా ఉండగలిగినాం అనేది మనం చూసుకోవాల్సిన అవసరం ఉంది సో నేనేమంటానంటే చాలామంది స్టూడెంట్స్ కొంత నారో మైండ్తో ఉంటారు నాకు వందకు వంద మార్కులు వచ్చినా లేదా నేను ఈవెంట్లో నేను ఈ యొక్క ప్రోగ్రాంలో సక్సెస్ అయినా లేదా అని ఆ ప్రోగ్రాం వరకు చూసుకోవడం కాకుండా ఈ పెద్ద సొసైటీలో మనం ఉన్నాం కాబట్టి ఈ సొసైటీలో మన పక్క వాళ్ళు కూడా వాళ్ళ పరిస్థితి ఏంది వాళ్ళ బతికేంది వాళ్ళ జీవితం ఏందనేది కూడా మనం చూసుకున్నప్పుడే నిజంగా మన బిహేవియర్ గుడ్ బిహేవియర్ అనేటువంటిది మన చుట్టుపక్కల ఉన్నటువంటి వాళ్ళు కూడా మనల్ని అప్రిషియేట్ చేస్తారు సో మీరు ఈరోజు రకరకాల మరి అప్రిషియేషన్స్ తీసుకోవడం జరిగింది ఒకరు గేమ్స్లో రావచ్చు ఒకరికి స్పీచెస్లో రావచ్చు ఒకరు రైటింగ్స్లో రావచ్చు ఒకరు మార్క్స్లో రావచ్చు కానీ అన్నీ కూడా మనలో క్వాలిటీస్ ఉండే విధంగా అది కూడా సమాజంతో సమాజ అభివృద్ధిలో భాగస్వామ్యం అయ్యే విధమైనటువంటి క్వాలిటీస్ ఉండే విధంగా టీచర్స్ ఆ రకమైనటువంటి టీచింగ్ కూడా ఉంటే బాగుంటుందని నేను భావిస్తూ ఉన్నాను ఈ యొక్క స్కూల్ మరి ఎన్టీఆర్ మోడల్ స్కూల్ ఎన్టీఆర్ జూనియర్ కాలేజ్ మరి మేడం నడుపుతా ఉన్నారు కాబట్టి ఆ మహనీయుడి యొక్క పేరుతో ఇక్కడ చదివే అటువంటి స్టూడెంట్స్ అంతా కూడా మేము పలానా స్కూల్లో చదివినాం అని గర్వంగా చెప్పుకునే స్థాయిలో మనం ఉండాలి అంటే ఖచ్చితంగా సేవ అనేటువంటి గుణాన్ని మంచి ప్రవర్తనను ఇతరులను గౌరవించే తత్వాన్ని అలవర్చుకొని మరి స్వర్గీయ ఎన్టీ రామారావు గారి యొక్క మోడల్ స్కూల్కు మంచి పేరు వచ్చే విధంగా మీరందరూ బాగా చదువుకుంటారని నేను భావిస్తా ఉన్నాను అదే కాకుండా ఎన్టీఆర్ మోడల్ స్కూల్ అంటే ఎన్టీఆర్ ట్రస్ట్ అంటే నాట్ ఓన్లీ ఎడ్యుకేషన్ హెల్త్ ఇస్తున్నారు డ్రింకింగ్ వాటర్ అదేవిధంగా ఫ్లడ్ ఎఫెక్ట్ అయితే అక్కడ గ్రాసరీస్ ఇచ్చిండ్రు ఎవరైతే పూరున్నారో వాళ్ళకి హెల్ప్ చేస్తున్నారు ఎవరైతే ఎడ్యుకేషన్కు దూరంగా ఉండి లేనప్పుడు వాళ్ళకు కొంత స్కాలర్షిప్స్ ఇస్తున్నారు అన్ని రకాలుగా హెల్ప్ చేస్తున్నటువంటిది ఎన్టీఆర్ ట్రస్ట్ కాబట్టి ఎన్టీఆర్ ట్రస్ట్ ద్వారా మేము కూడా మొన్న ఫ్లడ్స్ వస్తే ములుగు ప్రాంతంలో అక్కడికి కూడా వచ్చి వారు మరి అనే అనేక మందికి గ్రాసరీస్ ఇచ్చి హెల్త్ క్యాంప్స్ పెట్టి అనేక రకాల హెల్ప్ చేసినటువంటి పరిస్థితి ఎక్కడ సమస్య ఉంటుందో అక్కడ ఎన్టీఆర్ ట్రస్ట్ ద్వారా సేవలు కూడా మేడం భువనేశ్వరమ్మ గారు అందించడం చాలా సంతోషం ఇలాంటి ట్రస్టులు అందరికీ అందుబాటులో రావాలంటే ఇక్కడ చదువుకునేటువంటి స్టూడెంట్స్ కూడా తమ జీవితంలో తమ స్థిరపడుతూనే ఇతరులకు సేవ చేసే విధంగా సేవా కార్యక్రమాలను కూడా మరి అడాప్ట్ చేసుకోవాల్సిన అవసరం ఉందని నేను ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను తప్పకుండా మీరందరూ బాగా చదువుకొని ఈ యొక్క ఈ యొక్క ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూషన్స్కు మంచి పేరు తివడంతో పాటు ఎన్నాళ్ళైనా కూడా మేము పలానా స్టూడెంట్స్ నా జీవితంలో కూడా నేను అడుగుతా చెప్తాను నా రాజకీయ జీవితము తెలుగుదేశం నుంచి స్టార్ట్ అయిందని అట్లనే మా కుటుంబంలో కూడా ఒక అబ్బాయి ఇక్కడ చదువుకొని ఈరోజు బయట మరి రాంచి యూనివర్సిటీలో ఉన్నాడు ఇప్పుడు అనేక మంది పిల్లలకు మేము ఇక్కడ ఎన్టీఆర్ ట్రస్ట్ ద్వారా చదువు చెప్పించినాం పేద పిల్లలకు తల్లిదండ్రులైనటువంటి వాళ్లకు ఏ ఆసర లేనటువంటి వాళ్ళకు ఎన్టీఆర్ ట్రస్ట్ మోడల్ స్కూల్లో మరి ఆసరగా నిలబడ్డటువంటిది అది మాకు కానీ ఆ పిల్లలకు కానీ ఎప్పుడూ గుర్తు చేసుకుంటూ ఉంటారు కాబట్టి ఆ గౌరవము ఆ రెస్పెక్టు ఆ యొక్క మానవీయ కోణం కూడా ప్రతి ఒక్కరిలో ఉండాలని కోరుకుంటూ మీరందరూ మేమి జీవితాల్లో స్థిరపడుతూ అభివృద్ధిలో భాగస్వాములు కావాలని మిమ్మల్ని అందరినీ కోరుకుంటూ అందరికీ శుభా శుభాకాంక్షలను తెలియజేస్తూ సెలవు తీసుకుంటా ఉన్నాం థ్యాంక్ యూ సో మచ్ ఫర్ టేకింగ్ ద టైమ్ టు స్పీక్ ఎట్ ఆర్ ఈవెంట్ మ్యామ్ యువర్ ఇన్సైట్స్ అండ్ పర్స్పెక్ట్ ఆర్ ట్రూలీ వాల్యూబుల్ అండ్ వియర్ థర్లీ ఎంగేజ్ బై యో వర్డ్ ఇన్ అండ్ థ్రాల్ బయర్ ప్రెజెన్స్ నవ్ ఐ రిక్వెస్ట్ మిసిస్ భువనేశ్వరి నారా గారు టు ఫెలిసిటేట్ అెస్ట్ ఆఫ్ ఆనర్ మిసెస్ అనసూర్యా సీతక్క దాసరి గారు ప్లీజ్ గివ్ దమ్ అౌండ్ ఓ అప్లాస్ Now I would like to invite Mr. Gopi arsipalli, sir. I would now like to uh, invite the Sarpanch of Himayat Nagar village. Please give him a huge round of applause. I invite Mr. Venkatesh to from Himayat Nagar to felicitate the chief guests. Now uh, I would like to invite Mr. Gopi, the chief operating officer of India Trust. Being trained under many legendary leaders, he is known for his efficiency, multitasking, crisis management and execution from the past two decades.